ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం పెంచినటువంటి గ్యాస్ ధరలను తగ్గించాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతూ ఉంది. ఆందోళనలో భాగంగా షాపూర్ నగర్లో కూడా నిరసన కార్యక్రమం చేయడం అనేది జరుగుతూ ఉంది. రెండు వేల రెండు వేల పద్నాలుగులో నాలుగు వందలు ఉన్నటువంటి గ్యాస్ బండ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి దాదాపు తొమ్మిది వందల ఐదు రూపాయలకి గ్యాస్ బండ చేరినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకో పక్కన కనుక చూస్తే నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో అత్యాదిన్ వస్తాయని చెప్పేసి అధికారంలోకి వచ్చి పేదల్ని, కార్మికుల్ని మొత్తం కూడా రోడ్డున మీద పడేసే కుట్ర జరుగుతూ ఉంది. ఈరోజు మొత్తం కూడా మొత్తం కూడా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు కనుక తగ్గించకపోతే కనుక వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి పెంచినటువంటి నిత్యావసర సరుకులు, గ్యాస్ ధరలను తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.